ఎన్నికతో ఎన్నుకోబడ్డాడు. సరే, గతంలో ఏ పార్టీ ఉన్నా మొన్న ఏ పార్టీ ఉన్నా కూడా ఈ మొన్న పోయిన టర్మ్ ఈ టర్మ్ అయితే టీఆర్ఎస్ పార్టీ పరంగా శాసనసభ్యులుగా ఉన్నారు. మరి కుటుంబ సభ్యులను బట్టి కాబట్టి మాకు ప్రధాన పోటీ వారితోనే ఉంటుంది అనుకుంటున్నాం.
సార్, రేపటి నుంచి ktr గారు నాలుగు ఐదు రోజులు రోడ్ షోలు ఉన్నాయి. ఆ మన ఇక్కడ పనిచేస్తుంది బీఆర్ఎస్.
ఇప్పుడు రోడ్ షోలు, మాటల మాంత్రికంగా మాట్లాడడం, ఒక పదిసార్లు చెప్పి ఒక అబద్ధాన్ని నిజం చేసే చతుర్థ చతుర్థత. మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా వేలాది మంది మీటింగ్ పెడితే చేసిండు. ఇక్కడ మన జరిగిన రెండు వేల పంతొమ్మిది మనది ఇరవై నాలుగులో ఏమైంది, డిపాజిట్ కల్లా అది పార్లమెంట్ మన టీఆర్ఎస్ పార్టీ. సరే, ఏదేమైనా కూడా ఏ రోజు రాజకీయ ప్రజాస్వామ్యంలో కూడా వాళ్ళ రోడ్ షోలు పెట్టుకున్నా మీటింగ్ పెట్టుకున్నా కూడా ప్రజలు ఏం గమనిస్తున్నారంటే మూడు సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఎవరు ఉంటారు? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారు. యువకుడు, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడు, ఓడినా కూడా ప్రజల మధ్యలో ఉన్నాడు. నవీన్ యాదవ్ని గెలిపించాలని చెప్పి ప్రజలు మంచి ఎక్కడ పోయినా కూడా ఓటర్లు అంటున్నారు, సార్ తప్పకుండా నవీన్ యాదవ్ అవకాశం ఇస్తామని అంటున్నారు.
సార్, వాళ్ళు కూడా లక్ష ఓట్ల మేయర్తో మేము గెలుస్తున్నాం వాళ్ళు అంటున్నారు. మీరు కూడా డెబ్బై ఎనభై వేల ఓట్ల మేయర్తో మీరు గెలుస్తున్నాం అంటున్నారు.
ఇప్పుడు మెజార్టీ అనే విషయం మేము మాట్లాడతలేమని ఒక మాట చెప్పారు. ఇప్పుడు ktr, Harish Rao, టీఆర్ఎస్ పార్టీ మీకు తెలుసు, వాళ్ళు ఇట్లా మాట్లాడతారు. వాళ్ళు ఇలా ఒక పత్రికలో చూసినారు, సోషల్ మీడియా ద్వారా పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి సోషల్ మీడియాలో పది కోట్లు ఖర్చు పెట్టిండని వస్తుంది. అది ఆ విధమైనటువంటి దుష్ట దురాలోచన తప్ప వాళ్ళు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం ఉన్నారు. అయినే IT శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి అయింది. మేము శ్రీకృష్ణ దేవరాయ పోయిన డ్రైనేజ్ వాటర్ రోడ్డు మీద పోతాను. పది సంవత్సరాలు రాజ్యం చేసింది కదా మీరే, మీరే యువరాజు కదా ఇక్కడ. మీ తండ్రి ముఖ్యమంత్రి, మీరు మంత్రిగా పనిచేసిండు. మీరు మేము డ్రైవ్ ఒక ఏరియాకు మా ఎంపీ గారు మేము ఇద్దరం పోతే అక్కడ చెప్తున్నా కాలనీ వాసులంతా డ్రైనేజ్ బైక్ వెళ్ళిపోతుంది, స్ట్రీట్ లైట్స్ లేవని చెప్పి. మరి ఆ దుస్థితిలో మీరు పరిపాలించుకొని ఇవాళ వచ్చి మీరు లక్ష ఓట్లతో వెళ్తామని మీ నీకున్న చతుర్థతో మాట్లాడితే ప్రజలు ఎవరు నమ్ముతారు? ఇప్పుడు రెండు వేల నవంబర్ పదకొండవ తారీఖు తెలుస్తాయి కదా ప్రజలు ఏం ఏం నిర్ణయం చేస్తారో తెలుస్తుంది కదా. ఇప్పుడు ప్రజలందరూ కూడా క్లియర్గా ఉన్నారండి, వెరీ క్లియర్. ప్రభుత్వం మూడు సంవత్సరాల గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారం ఉంటుంది. మా ఓటు వేస్ట్ చేసినప్పుడు సిద్ధంగా లేము
సార్, మైనార్టీలు ఏ రోజు గుర్తుకు రాని మంత్రి పదవి ఈ రోజు ఎలక్షన్స్ ముందు పెట్టుకొని మంత్రి పదవి ఒక డ్రామా వాడుతున్నారనే వాదన తీసుకొస్తారు.
తప్పండి. ఇప్పుడు అజారుద్దీన్ గారు ఇక్కడ ఈ యొక్క సీటును త్యాగం చేసిండు. ఆయన అజారుద్దీన్ గారు మొన్న ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయాడు. ఓడిపోయి గత పది సంవత్సరాలకి వెళ్ళి వర్కింగ్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తుంది పార్టీ. ప్రజలకు ఇచ్చిన మాట, ప్రభు అధిష్టాన వర్గం ఇచ్చిన మాటను అమలు చేయడానికి నిర్ణయం తప్ప అజారుద్దీన్ కొత్తగా వస్తే ఇయ్యాల పార్టీ తీసుకొని ఇయ్యాల మంత్రి పదవి చేస్తలే కదా నేను.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసాడు. మొన్న పోటీ చేసి ఓడిపోయాడు. మొన్న టికెట్ ఆశించాడు. టికెట్ ఆశించినప్పుడు ఎమ్మెల్సీగా ప్రకటించిండు. ప్రకటించిన తర్వాతనే కదా మంత్రివర్గంలో మంత్రిగా అవకాశం ఇస్తున్నాము. కొత్త కాదు. కానీ భారతదేశంలో సెక్యులర్ పార్టీ ఏదండి? అన్ని వర్గాలను కలిపిపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అండి. అంతే తప్ప ఇవాళ వ్యక్తిగత ఎలక్షన్ల కోసం ఓట్ల కోసమో మాట్లాడేటోళ్ళు వాళ్ళు ఓట్ల కోసమే సోషల్ మీడియా యూనివర్సిటీ ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పడం వాళ్ళకి అలవాటు.
మొత్తానికైతే అజారుద్దీన్ టికెట్ ఇచ్చిన నేపథ్యంలో లేదు జూబ్లీహిల్స్ టికెట్ ను ఆశించి భంగపడ్డాడు.
తప్పకుండా మీరు మీకు హండ్రెడ్ పర్సెంట్ అట్లా రేపు రెండు వేల నవంబర్ పదకొండో తారీఖు ప్రజలకు జవాబు చెప్తారు టీఆర్ఎస్ పార్టీ.
ఆయన నిరుత్సాహపడకుండా ముస్లిం న్యాయం చేయడానికి అంటున్నారు కాంగ్రెస్ ఎంపీ మంత్రులు అంటున్నారు. Vote studio, focus TV.